అందరికీ శుభమస్తు. శ్రావణ మాస మాహాత్మ్యం తెలుసుకుంటున్నాము కదా, మొదటి రోజు తెలుసుకున్నాము. ఇప్పుడు రెండవ రోజు ఈ శ్రావణ మాస మహాత్మ్యంలో మనము ఏమేమి తెలుసుకోబోతున్నాము అనేది చూద్దాం. ఇక్కడ మనము ఏమి చెయ్యాలి ఈ నెల అంతా, ఈ నెలలో ఆ నక్షత్రాల రోజు ఏం చేయాలి, తర్వాత వారాలలో ఏం చేయాలి అనేది అన్నీ ఈ రెండవ రోజు మనము ఉన్నది తెలుసుకోవాలి. అయితే ఈ మాసమంతా కూడా నక్తవ్రతం ఆచరించాలి. నక్తవ్రతం అంటే ఏమిటి అంటే ఉదయం నుండి సాయంత్రం వరకు ఏమీ తినకుండా ప్రదోషకాలంలో నక్షత్రాలను చూసి అన్నాదులను స్వీకరించటం. దీనినే నక్త వ్రతం అంటారు. ప్రతిరోజు సూర్యోదయానికి చక్కగా రుద్రాభిషేకం చేసుకోవాలి. మనకి ఇష్టమైన వాంఛలు అన్నింటినీ కూడా విడిచిపెట్టాలి. పువ్వులతో, పండ్లతోటి, ధనధాన్యాలతోటి, తర్వాత తులసి దళాలతో, బిల్వ పత్రాలతో శంకరుని పూజించి బిల్వార్చన కూడా చేసుకుంటే విశేషమైన ఫలితం. కోటి బిల్వార్చన చేసుకుంటే ఇంకా విశేషమైన ఫలితం. బ్రాహ్మణులకు భోజనం పెట్టాలి, పంచామృత అభిషేకం చేయాలి. ఈ నెలలో చేసిన ఏ కాస్త పుణ్యమైనా సరే అనంత ఫలితాన్ని వస్తుంది. ఇంకా ఏం నియమాలు పాటించాలి అంటే భూసంయనం చేయాలి, బ్రహ్మచారిగా ఉండాలి. అన్నిటికంటే ముఖ్యమైనది సత్యాన్ని పలకాలి. ఈ నియమము వ్రతంగా ఈ మాసమంతా గడపాలి, వృధాగా మాత్రం గడపకూడదు. ఇంకా ఏం చేయాలి, ఏమి తినాలి, ఏమి తినకూడదు? ఆకుకూరలు తినకూడదు. ఈ మాసంలో ఏదో ఒక మనము సంవత్సరంలో ఏదో ఒక వ్రతం ఆచరిస్తూ ఉంటాము. ఈ శ్రావణ మాసంలో మొత్తము ఇలా స్కాంద పురాణంలో చెప్పినట్లుగా ఎలాగైతే ఆచరిస్తూ ఉంటామో ఈ మన శరీరం మొత్తము కూడా మంచిగా తయారవుతుంది. ప్రాతకాలాన్ని స్నానం చేసి ప్రతిరోజు కూడా ఏకాగ్రమైన మనస్సుతోటి శివుడిని పూజించాలి. ఈ మాసంలో మంత్రాలు పురశ్చరణ గనక చేస్తే అవి త్వర త్వరగా సిద్ధిస్తాయి. శివ పంచాక్షరి, షడాక్షరి, గాయత్రి మంత్రంతో మనము అధికంగా జపిస్తూ, ప్రదక్షిణాలు చేస్తూ, వేద పారాయణాలు చేస్తూ, పురుష సూక్తం చదువుతూ జపాన్ని కనుక చేస్తూ ఉంటే అత్యధిక ఫలితం వస్తుంది. ఇంకా ఏం చేయాలి? యజ్ఞాలు ఎంత చేస్తే అంత గొప్పగా వారు మోక్షాన్ని పొందుతారు. ఇక వార వ్రతాలు, ఏ ఏ వారాలలో ఏ ఏ వ్రతం చేయాలి? ఆదివారం నాడు రవి వ్రతం, సోమవారం నాడు శివ పూజ, సోమవారం నుండి ప్రారంభించి 3 నెలల పాటు ఈ సోమవార వ్రతాన్ని గనక చేసుకుంటే వారి యొక్క అన్ని కోరికలు తీరుతాయి. మంగళవారం నాడు మంగళగౌరి, బుధ గురువారాలు బుధుని, బృహస్పతిని, శుక్రవారం నాడు అమ్మవారి వ్రతం, శనివారం నాడు ఆంజనేయునికి నృసింహస్వామిని ఆరాధించాలి. ఇక తిథులు, శుక్లపక్ష విధియ నాడు ఔదంబర వ్రతం, తది నాడు గౌరీ వ్రతం, చవితి నాడు దుర్వా గణపతి వ్రతం, వినాయక వ్రతం చేయాలి. అలానే పంచమి నాడు నాగవ్రతం. ఈ పంచమి రౌరవ కల్పాతిలో కూడా చెప్పబడింది. షష్ఠి నాడు సుపౌద వ్రతం, అలానే సప్తమి నాడు శీతల వ్రతం, అష్టమి చతుర్దశి రోజున దేవి పవిత్రోహారణ వ్రతం, శుక్ల పక్షంలో వచ్చే నవమి నాడు నక్షత్ర వ్రతము. ఇలా వ్రతాన్ని చేయటం వలన విశేషమైన ఫలితం వస్తుంది. ఇక ఏకాదశి నాడు శ్రీధరుడను పేరుతోటి విష్ణువుని పూజించటం వలన పరమగతి కలుగుతుంది. పౌర్ణమి నాడు ఉత్సవర్జనం, ఉపకర్మ, సభాదీపం, సభ మధ్యలో ఉపకర్మ, రక్షాబంధనం. రక్షాబంధనం అనేది చాలా విశేషం అన్నమాట. అయితే సర్పబలి, హయగ్రీవ జయంతి ఇలా ఇవన్నీ చేయవలసి వస్తుంది. మాసంలో వచ్చే చవితి నాడు సంకష్టహర చతుర్థి అనే వ్రతాన్ని ఆచరించాలి. పంచమి నాడు మానవ కల్పాది వ్రతాన్ని చెయ్యాలి. అలానే శ్రీకృష్ణుడు జన్మించిన కృష్ణాష్టమి ఆనాడు శ్రీకృష్ణ మహోత్సవాన్ని విధి విధానాలతోటి చేయాలి. అమావాస్య నాడు పిఠోరా వ్రతం చేయాలి. అలానే కుశదర్భలను గ్రహించాలి. అమావాస్య నాడు వృషభాలకు పూజ చేయాలి. ఇవన్నీ కూడా శుక్లపక్ష పాడ్యమి మొదలు ప్రతి తిథికి అధిష్టానమైన దేవతలను పూజించాలి. పాడ్యమి నాడు అగ్ని, విధి నాడు బ్రహ్మ, తది నాడు గౌరీ, చవితి నాడు గణపతి, పంచమి నాడు నాగదేవత, షష్ఠి కార్తికేయుడు, సప్తమి నాడు సూర్యుడు, అష్టమి నాడు శివుడు, నవమి నాడు దుర్గాదేవి, దశమి నాడు యముడు, ఏకాదశి నాడు విశ్వేదేవతలు, ద్వాదశి నాడు విష్ణువు, త్రయోదశి నాడు కామధేనువు, చతుర్దశి నాడు శివుడు, పూర్ణిమ చంద్రుడు, అమావాస్య నాడు పితృదేవతలను ఈ మాసంలో చేయాలి. ఇక ఈ మాసానికి, ఈ వ్రతానికి 7 రోజుల ముందు నుండి అగస్త్యునికి అర్ఘ్య ప్రదానం అనేది చెయ్యాలి. మనకి 12 నెలలో ఒక్కొక్క పేరుతో ఉండే సూర్య భగవానుడిని ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క రకంగా పిలుస్తాం. శ్రావణ మాసంలో గభస్తి అని పేరుతో ఉంటారు కాబట్టి ఈ పేరుతో సూర్య భగవానుని భక్తిగా ఆరాధించాలి, పూజించాలి. అయితే చాతుర్మాసం మొదలుకొని శ్రావణ మాసం మొదలుకొని చాతుర్మాస వ్రతం చేసేవారు 4 నెలలలో కొన్ని ఆహార పదార్థాలను విడువవలసి ఉంటుంది. ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ పాటించాలి. శ్రావణ మాసంలో ఆకుకూరలు, భాద్రపద మాసంలో పెరుగు, ఆశ్వీజ మాసంలో పాలు, కార్తీకలో పప్పు దినుసులు. ఇలా 4 నెలలు వ్రతం చేస్తూ ఇవి విడువలేని వారు ఒక్క మాసంలో అయినా ఈ 4 వస్తువులను విడిచి ఈ వ్రతాన్ని ఆచరిస్తే చాతుర్మాస వ్రతం చేసిన ఫలితము మనకి వస్తుంది. ఇంకా ఈ మాసం యొక్క వివరాలను చెప్పుకుంటూ పోతూ ఉంటే, విధి విధానాలను గురించి తెలుసుకుంటే అసలు ఎన్ని సంవత్సరాలైనా సరిపోదు. శివుని యొక్క ప్రీతికై, హరి యొక్క ప్రీతికై శ్రావణ మాస వ్రతాన్ని ఆచరించాలి. ఇది పరమార్థం. ఇద్దరికీ భేదం లేదు. ఇద్దరికీ భేదాన్ని ఎవరైనా చూపించారో వారు నరకానికి పోతారు. కాబట్టి శివభగవానుడు సనత్కుమారుడికి చెప్పిన విధంగా ఈ ధర్మాలను మనము కూడా ఆచరించాలి. స్కాంద పురాణాంతర్గతంగా ఉన్న ఈ ఈశ్వర సనత్కుమార సంవాద రూపముగా ఉన్న మన శ్రావణ మాసం మాహాత్మ్యంలో రెండవ అధ్యాయము సంపూర్ణము. అలా ఈ ఏవైతే చెప్పారో ఈ వ్రత విధానాలలో ఉన్న ధర్మాలను మనం ఆచరిస్తూ ఉంటే చక్కటి మోక్షము, చక్కటి జీవన విధానం మనకి లభిస్తుంది. సర్వే జనా సుఖినో భవంతు. అందరికీ శుభమస్తు.